PhonePe, Google Pay, Paytm తదితర upi పేమెంట్స్ వాడుతున్న వారికి గవర్నమెంట్ ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకురావడం జరుగుతుంది. ఆర్బీఐ రూల్స్ ప్రకారం జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రూల్స్ అనేవి అమల్లోకి తీసుకురానున్నారు. జనవరి నుండి ప్రతి ఒక్కరూ upi యాప్స్ వాడేవారికి ఐదు లక్షల లబ్ధి పొందే అవకాశం ఉంది. కేంద్రం upi యాప్స్ వాడకంపై చాలా మార్పులు తీసుకొని వస్తుంది. ఇప్పటి వరకు మనం డిజిటల్ పేమెంట్స్ చేసేవారు హైయెస్ట్ పేమెంట్ చేయాలి అంటే లక్ష రూపాయల వరకు ఉండేది. కానీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి గరిష్టంగా డిజిటల్ పేమెంట్స్ ఐదు లక్షల వరకు చేసుకునే విధంగా ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొని రాబోతుంది. మరియు ఆటో పేమెంట్ డెబిటింగ్ ప్రాసెస్లో పదిహేను వేలు ఆటో పేమెంట్ దాటితే ఖచ్చితంగా ఓటీపీ అనేది అవసరం అవుతుంది. అంతేకాదు, ఆటో పేమెంట్ డెబిటింగ్ ఒక లక్ష రూపాయల వరకు పెంచే అవకాశం ఉంది. Thank you for the watching.